ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కూటమి ప్రభుత్వం యొక్క నైజామని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్నివిశాఖ జిల్లాగాజువాక శ్రీకృష్ణ దేవరాయ కన్వెన్షన్ లో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పల్లా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతున్నప్పటికీ ఇచ్చిన మాటను అమలు చేయాలన్న సీఎం చంద్రబాబు సంకల్పం ఫలప్రదం అయిందని కొనియాడారు. ఆటో డ్రైవర్లకు భరోసానిస్తూ సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదని కొనియాడారు. కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. గత ప్రభుత్వంలో అన్ని వర్గాలు కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చిందని, కూటమి అధికారంలోకి వచ్చాక ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా పాలన సాగిస్తున్నామని చెప్పారు. అంతకుముందు ఎమ్మెల్యే పల్లా ఆటో కార్మికులతో కలిసి ఆయన కూడా స్వయంగా ఆటోను నడుపుతూ వేదిక వద్దకు వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ కార్యక్రమంలో D C C B chairman Kona Tatarao, A P I I C director Prasadula Srinivas, B J P నేత కర్ణంరెడ్డి నరసింగారావు, సౌత్ ఏసీపీ శ్రీనివాసరావు, ప్రాంతీయ రవాణా శాఖ అధికారి జయప్రకాష్, ఎంవిఐ సత్యం నాయుడు, నాగరాజు, పుచ్చ విజయ్ కుమార్, కార్పొరేటర్ రచనా రామారావు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున ధన్యవాదాలండి. ఆటో డ్రైవర్ సేవలో ఈ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కి పదిహేను వేల రూపాయలు వేయటం ఏంటంటే ఉద్దేశం ముఖ్యంగా వారి యొక్క వాహన కండిషన్ కానీ, వాహన పేపర్లు కానీ, ఆర్సీ రెన్యువల్స్ కానివ్వండి, గ్రీన్ ట్యాక్స్ కానివ్వండి, ఫిట్నెస్ సర్టిఫికెట్ ఒకటి, పర్మిట్ ఒకటి, ఇవన్నీ కూడా పొల్యూషన్ సర్టిఫికెట్ ఒకటి టైం ప్రకారం యథావిధిగా చేసుకుంటూ వాళ్ళ రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం వారికి జమ చేయడం జరిగిందండి. అట్లాగే వీరు ఈ అమౌంట్ ని సద్వినియోగం చేసుకొని వారి యొక్క వాహనాలన్నీ కండిషన్ లో ఉంచుకొని ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా వాళ్ళు మన రహదారి నిబంధనలు సక్రమంగా పాటిస్తూ మన ప్రయాణికుల పట్ల విధేయతను వినయత వినయను ప్రదర్శిస్తూ చక్కగా వాహనాలు నడుపుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అందరినీ సేఫ్ గా వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్ కి వెళ్ళేటట్టుగా చూస్తారని ఆశిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు గాజువాక డెబ్బై రెండవ వార్డు పాత కర్ణమండపాలు శ్రీకృష్ణ దేవరాయ కళ్యాణ మండపంలో రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, డిసిసిబి చైర్మన్ గారు శ్రీ కోన తాతారావు గారు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇచ్చే మంచి పథకం. ఇటీవల స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలందరికీ ఉచితంగా బస్సుల్లో వెళ్ళడం వల్ల ఆటో డ్రైవర్లకి మరి వాళ్ళ గిరాకీ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని కూటమి ప్రభుత్వం ఆలోచించి అటు తెలంగాణ కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, ఈ యొక్క స్త్రీ శక్తి పథకం ఫెయిల్ అయింది. వాళ్ళు కనీసం ఆటో డ్రైవర్లకి ఎటువంటి హామీ కూడా ఇవ్వలేదు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయలేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటుంది. అందుకే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. అదే విధంగా ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమం కూడా సూపర్ హిట్ అయింది. మరి కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కల రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన భారతదేశం. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సీఎం గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు కూడా సాధ్యం కావాలంటే ఇదొక ఆటో డ్రైవర్లందరికీ కూడా వరవలా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మరి ఈరోజు అక్టోబర్ ఫోర్త్ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి సుమారు పదహారు నెలలు కావస్తుంది. ఈ సందర్భంగా ఏదైతే మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్స్ కి ఆటో డ్రైవర్ సేవలో అనే అనే స్కీమ్ కింద సుమారు ప్రతి ఒక్కరికి పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉందో దాన్ని ఈరోజు ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు లక్షల తొంభై వేల మందికి పదిహేను వేలు చెప్పిన ఆటో డ్రైవర్ సేవలో అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే మనం విశాఖపట్నం కానీ తీసుకుంటే సుమారు ఇరవై మూడు వేల మందికి ముప్పై నాలుగున్నర కోట్ల రూపాయలు పంచడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం కేవలం సంక్షేమమే కాదు, గత ప్రభుత్వం చేసినట్టుగా కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి కూడా సమపాలుగా తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని కూడా అందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదో అప్పులు చేసి సంక్షేమం చేయడం గత పాలకులు చేసినటువంటి విధ్వంసం చేయడం, కొంత అందరికి ఇచ్చామని చెప్పి కొంతమందికి ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం అందరికీ సంక్షేమ ఫలాలు అందాలి, అలాగే సంపద సృష్టించాలి, అలాగే అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా గుంత లేనటువంటి రోడ్లు అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలన్న ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి కేంద్రం యొక్క సహకారంతో, మోడీ గారి యొక్క సహకారంతో, బీజేపీ నాయకత్వం సహకారంతో మనం ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రాన్ని మనం ఏదైతే ఇరవై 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 నలభై ఏడు లక్ష్యాలు పెట్టుకున్నామో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ని, దాన్ని అందుకునే విధంగా, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకునే విధంగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇది జనసేన నాయకులు, డీసీబీ చైర్మన్ అయినటువంటి కోన తాతారావు గారికి, అలాగే మా బీజేపీ నాయకులు, గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి సీనియర్ నాయకులు సోదరులు కర్ణం కేఎన్ఆర్ గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మాకు వారికి వచ్చేటట్టు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.